అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ carrotpacchadi. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ని ఇష్టపడలేని వాళ్ళు కూడా ఇది క్యారెట్ పచ్చడి అని చెప్పకుండా పెట్టేయండి, మళ్ళీ మళ్ళీ కావాలని మళ్ళీ తింటారు, అంత బాగుంటుంది. అయితే ప్రాసెస్ చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్నాను, కళాయి పెట్టుకున్నాను. పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు, గుప్పెడు కరివేపాకు, నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి, మీ కారానికి అనుగుణంగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఆరు పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో మరొక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ క్యారెట్లు ఒక నాలుగు తీసుకున్నాను. తీసుకొని చిన్న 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 ముక్కల కింద కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకోవడం వలన చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ క్యారెట్లు మరీ ఎక్కువ ఫ్రై చేసేయకూడదు, నార్మల్గా కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ఫ్రై అయిపోయిన క్యారెట్లని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో టొమాటోలు వేసుకున్నాను. క్యారెట్లు నాలుగు తీసుకున్నాను కదా, టొమాటోలు నేను ఐదు తీసుకున్నాను. మీడియం సైజ్ టొమాటోలు నీట్గా కట్ చేసుకొని వాటిని కూడా ఇక్కడ మగ్గించుకుంటున్నాను. మూత పెట్టుకుంటే త్వరగా కుక్ అయిపోతాయి.
ఇందులోకి కాస్త చింతపండు వేసుకుంటే ఆ టొమాటోలు ఉడుకుతున్నాయి కదా, దాంతోపాటు చింతపండు కూడా చక్కగా మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కళాయిని దించేసుకోవాలి. దించుకొని దాన్ని చల్లార్చిపరుచుకోవాలి. ఇప్పుడు అది చల్లారేలోపు మనం ముందే ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆ పోపు అంతా ఉంది కదా, వాటిని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇది కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చల్లార్చి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. అలాగే చల్లారిన టొమాటోలను కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇందులోకి మూడు నుంచి నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, వాటిపైన పొట్టు తీసేసి సన్నంగా కట్ చేసి వేసుకోవాలి. సన్నంగా కట్ చేసి వేసుకోవడం వలన అవి చక్కగా గ్రైండ్ అవుతాయి. టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ప్లేట్ అయినా బౌల్లో అయినా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసము స్టవ్ ఆన్ చేసుకొని చిన్న సైజు బాండీ పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి చీల్చి వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు, కాస్త ఇంగువ. ఈ పోపుని చక్కగా ఫ్రై చేసుకొని వేయించుకున్నాక ఇప్పుడు దీన్ని పచ్చడిలో దింపుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన carrottomatopacchadi ready అయిపోతుంది. ఇది అన్నంలోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
క్యారెట్ని ఇష్టపడని పిల్లలకు పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని తింటారు, అంత బాగుంటుంది ఇది. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి మీరు కూడా. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయడం మర్చిపోకండి. Take care, bye.